Hi friends, welcome back to our channel. ఇది మా వరిసేను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఈ వడ్లు వచ్చేసి నంద్యాల సోనా ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది మా చేను అయితే. మేము ఇది మధ్యకారు లెక్క వేసినాము. అంటే వర్షాలు పడినప్పుడు అయితే లేదు, కొన్ని నీళ్లు లేటుగా వస్తాయి కొన్ని ఏరియాలకి, దానికోసమని కొంచెం వెనకలేసాము. చూడండి ఇలా ఉంది. తెల్లీగలు వచ్చినాయి ఫ్రెండ్స్. దానికి వచ్చేసి దాదాపు 18,000 రూపాయల మందు కొట్టినాము మొన్ననే. ఇప్పుడైతే కొంచెం కవర్ అయింది. బాగానే ఉందో బాగాలేదో చూసి చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మొత్తం 7 ఎకరాలు ఫ్రెండ్స్. ఈ చుట్టూ కనపడేదంతా మొత్తం మనదే. చూడండి ఈ మాత్రం ఉన్నాయి వడ్లు అయితే. ఎకరాకు 30 రావచ్చు అనుకుంటున్నా. ఈ ఏరియాలో అయితే ఇంతకంటే ఎక్కువ రావు. పెట్టుబడి అయితే 1 లక్ష రూపాయల దాకా అయింది ఫ్రెండ్స్.